ఏటీఎం కార్డు మార్చి చోరీలకు పాల్పడుతున్న గ్యాంగ్ను Mahbubnagar పోలీసులు అరెస్ట్ చేశారు. హర్యానాకు చెందిన రాజేష్, సన్నీ అనే ఇద్దరు వ్యక్తులను గుర్తించి పట్టుకున్నారు. నవంబర్ పదవ తేదీన వెంకటేశ్వర రెడ్డి అనే వ్యక్తి యొక్క ఏటీఎం కార్డును మార్చుతూ నలభై వేల రూపాయలను విత్డ్రా చేసుకున్నారని ఇన్వెస్టిగేషన్లో డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. ఇలాంటి వ్యక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పేర్కొన్నారు.
ఈరోజు మన Mahabubnagar టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇద్దరు ఏటీఎం కార్డ్స్, అంటే ఏటీఎంలలో ఎవరైనా విత్డ్రా డబ్బులు విత్డ్రా చేసుకుంటుంటే విత్డ్రా చేసుకో రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఏటీఎం కార్డు తీసుకొని వాళ్ళ పిన్ కార్డుని వీళ్ళు చూసి, అంటే పిన్ కోడ్ తెలుస్తుంది కదా, ఆ పిన్ కోడ్ చేసి తీసుకొని వాళ్ళకు సేమ్ అంటే ఎస్బీఐ ఉంటే ఎస్బీఐ కార్డు ఇస్తారు, హెచ్డిఎఫ్సి ఉంటే హెచ్డిఎఫ్సి. వాళ్ళ దగ్గర ఒక పదిహేను కార్డు దాకా ఉన్నాయి. ప్రతి బ్యాంక్కి మూడు మూడు కార్డులు ఉన్నాయి. ఏ కలర్ కార్డు ఉంటే ఆ కలర్ కార్డు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ కార్డు తీసుకొని వాళ్ళ డబ్బులు తీసుకోవడం జరిగింది. మోసం చేసి వాళ్ళని వాళ్ళ డబ్బులు తీసుకోవడం జరిగింది. అట్లా మన Mahbubnagarలో ఈ వెంకటేశ్వర రెడ్డి అనే అతను పదో తారీఖు రోజు ఎస్బీఐ న్యూ టౌన్లో ఎస్బీఐ ఏటీఎం దగ్గర డబ్బులు డ్రా చేస్తుంటే వీళ్ళిద్దరు దొంగలు హర్యానా వాళ్ళు, హిసార్ డిస్టిక్, హర్యానా డిస్టిక్ సంబంధించిన ఇద్దరు సన్నీ అండ్ రాజేష్, వీళ్ళిద్దరు వాళ్ళ దగ్గర ఆయన దగ్గర కార్డు మార్చి ఆయనకు వేరే కార్డు ఇచ్చి ఆయన కార్డు తీసుకొని మళ్ళీ నలభై వేలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు మన దగ్గర దొంగతనం మళ్ళీ మళ్ళీ చేయడానికి వస్తే మన కాస్మిక్ బేకరీ దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ఏటీఎం దగ్గర మన వాళ్ళు పోలీసు వాళ్ళు, ఐడి పార్టీ వాళ్ళు, నరేందర్ రెడ్డి అండ్ విజయభాస్కర్ మన సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్.